మీకు విషయం చెప్పనా? ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నెమ్మది ఉండదండి మనకి. నెమ్మదినిచ్చే చోటు ఒకే ఒక్క చోటు ప్రపంచంలో, అదే క్రైస్తవ ప్రార్థన మందిరం. అక్కడ నెమ్మది దొరుకుతుందండి మనిషికి, అక్కడ ప్రశాంతత దొరుకుతుందండి మనిషికి. కాలం గడుపుతాం. నీ కాలం ఎక్కడా ఎలా గడుపుతున్నావు? ఎక్కడ గడపాలో తెలుసా? బైబిల్ దగ్గర గడపండి, బైబిల్ జ్ఞానుల దగ్గర గడపండి, లేదా మందిరములో గడపండి, సువార్తలో గడపండి, ప్రార్థన చేయుటలో కాలం గడపండి. కాలము గడిపితే, నీవు ఈ కాలం ముగిస్తే కన్న తండ్రిని కలుసుకునే విధంగా కాలం గడపండి. కన్న తండ్రికి దూరమై కలకాలము కాలే మంటలలోనికి వెళ్ళే విధంగా మన కాలం గడపకూడదని మనస్ఫూర్తిగా మీరందరూ ఈ రోజు నుంచి అయ్యా నీకోసమే నేను కాలం గడుపుతానని తండ్రికి మాట ఇయ్యండి.